బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో ఎందుకు వరంగల్కి ఎయిర్పోర్టు తీసుకురాలేకపోయారో సమాధానం చెప్పాలి ఎంపీ కడియం కావ్య. ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ వరంగల్ని తెలంగాణ రాష్ట్ర రెండో రాజధానిగా తెచ్చేది ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. నేను ఒకటే అడుగుతున్నా, 10 సంవత్సరాలు మీరు ఎందుకు తీసుకురాలేకపోయారో సమాధానం చెప్పాలి. ఎయిర్పోర్టు నిర్మాణం కోసమే ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేశాము. ప్రతి నెల అభివృద్ధి పనులపై పరిశీలిస్తామని అన్నారు. వరంగల్ టూరిస్టు హబ్గా డెవలప్మెంట్ చేయాలనేదే మా ఆలోచన అని ఎంపీ కడియం కావ్య అన్నారు. రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము రైతులకు ఎలాంటి అన్యాయం చేయము. మోసపూరిత మాటలు రైతులు నమ్మరు అని తెలిపారు.
వరంగల్ ప్రజలందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త విన్నాము. వరంగల్కి మామ్నూర్ ఎయిర్పోర్ట్కి క్లియరెన్స్ రావడము, కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడము చూస్తూ ఉన్నాము. అయితే మనకి ఏదైతే ఒక నిబంధన ఉందో క్లాజ్ 5.2 అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, తర్వాత హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళకి ఉన్న ఈ నిబంధనని సడలించడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా కృషి చేసి మొత్తానికి జిఎంఆర్ వాళ్ళని ఒప్పించినాక ఆ నిబంధన సడలింపు తర్వాతనే మనకి ఎయిర్పోర్ట్ ఏర్పాటుకి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే నా ఎన్నికలప్పుడు కానీ ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో మన వరంగల్ని రెండో రాజధానిగా డెవలప్ చేసే దిశగా ఎన్నో అభివృద్ధి పనులు నేను చేసి పెడతాను. ఎప్పటి నుంచో దాదాపు 20 ఏళ్ళ నుంచి పెండింగ్గా ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి పథకాలు అంటే ఒక కోచ్ ఫ్యాక్టరీ తెప్పించుకోవడము, ఒక మెగా టెక్స్టైల్ పార్క్ తెప్పించుకోవడము, తర్వాత ఎయిర్పోర్ట్ మామ్నూర్ ఎయిర్పోర్ట్, తర్వాత మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, తర్వాత ORR, IRR, master plan approval, ఇవన్నీ ఒక్కొక్కటిగా అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. దానికి అనుగుణంగానే మొన్న 3 నెలల కింద 6,000 కోట్లు మన వరంగల్ జిల్లా అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. అయితే మనం చూస్తున్నాము ఇప్పుడు గత 2 రోజుల నుంచి మేమంటే మేము తీసుకొచ్చినాము అని బీఆర్ఎస్ బీజేపీ ఏదైతే చెప్తుందో, ఒకటే ఒక క్వశ్చన్ మా వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారు అడిగింది, మేమందరం అడుగుతుంది ఏంటంటే, మరి 10 ఏళ్లలో ఒక చిన్న ఎన్ఓసి కూడా మీరు ఎందుకు తీసుకురాలేకపోయినారు? అది తీసుకొస్తే ఈ పాటికి ఎప్పుడో ఎయిర్పోర్ట్లో అసలు ఏర్పాటు అయ్యేది, విమానాలు కూడా ఎగిరేవి. ఈ టైంలో మీరు వచ్చి ఆ ఎన్ఓసి మేము తీసుకొచ్చినాక గత సంవత్సరం 2024లో దాదాపు 2-3 సార్లు వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మినిస్టర్స్ని కలవడం జరిగింది. అట్లాగే నేను కూడా పర్సనల్గా కలిశాను 2 టైమ్స్.
అది వెళ్ళినాక ఒక జనవరిలో మనకి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ రావడము, తర్వాత నెక్స్ట్ 1 వీక్ లోపే ఇవన్నీ కూడా క్లియరెన్స్ రావడం జరిగింది. మనకి కావాల్సింది ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు అడిగింది 950 ఎకరాలు, అందులో దాదాపు 696 ఎకరాలు ఆల్రెడీ ఎయిర్పోర్ట్ అథారిటీ చేతిలో ఉంది. ఇప్పుడు మనం ఎక్విజిషన్ చేయాల్సింది ల్యాండ్ది ఆల్మోస్ట్ 253 ఎకరాలు. సో అందులో భాగంగా మన ప్రభుత్వము ఆల్రెడీ 205 కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది ల్యాండ్ ఎక్విజిషన్ కోసం. అయితే మొన్న జరిగిన రివ్యూ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మేమందరం ఉన్నాము అధికారులతో సహా. అందులో ఆయన ఏమంటారంటే వరంగల్కి ఈ ఎయిర్పోర్ట్ జస్ట్ ఎయిర్పోర్ట్ లెక్కనే కాకుండా ఒక shopping complex, malls, market area, business area, పిల్లల కోసం ఒక రిక్రియేషన్, ఒక హ్యాపెనింగ్ ప్లేస్ లాగా ఉండాలి. వరంగల్కి అలాంటి ప్లేస్ లేదు కాబట్టి ఒక ఎంటర్టైన్మెంట్ ఏరియాలో కూడా మనం డెవలప్ చేసుకున్నట్టయితే బిజినెస్తో పాటు చాలామందికి ఉపాధి లభిస్తుంది. అట్లాగే ఎయిర్పోర్ట్ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రస్తుత ల్యాండ్తో చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ రన్ చేసుకోవచ్చు, కానీ అది కాదు, మనం కార్గోస్ రన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి already Kakatiya mega textile park ఉంది, దానికి కావాల్సిన బిజినెస్ మనకి వేరే దేశాల నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళు కేవలం మాకు ఒక ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ కల్పించండి అని కోరడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో వరంగల్ని చాలా అత్యంత వేగంగా అభివృద్ధి చెందాలి అన్న ఆలోచనతోటి దానికోసము ప్రయత్నించినారు, సక్సెస్ఫుల్ అయినారు. ఇదే కాకుండా మేమందరం కోరినాము, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మేము ఏంటంటే ఏదో జియో వచ్చింది, కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ల్యాండ్ ఎక్విజిషన్ అయింది, కానీ దానికి టైం లిమిట్ లేకుండా అనుకుంటే అది ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు ఎయిర్పోర్ట్ రావడానికి, అట్లా పనులు అవ్వడానికి. అట్లా కాకుండా మాకు ఒక స్పెషల్ ఆఫీసర్ కావాలంటే కూడా స్పెషల్ ఆఫీసర్ని నియమించారు. ప్రతి నెల ఇక్కడ జరుగుతున్న వర్క్ ఏదైతే ఉందో ఆయన పర్యవేక్షిస్తూ ముఖ్యమంత్రి గారికి నోటిఫై చేస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లా ప్రతి స్టెప్లో కూడా మేము చాలా సీరియస్గా వర్కప్ చేస్తున్నాము. ఇక్కడ వరంగల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, నేను కానీ, మినిస్టర్లు కానీ, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా చాలా ఒక గుడ్ టీమ్ వర్క్గా ఫామ్ అయినాము. ఎవరికి ఏం కావాలి అది చేసుకుంటూ వెళ్తున్నాము. మనము ఓన్లీ ఏదైతే ఈ హామీలన్నింటిలో మనకు ఆల్మోస్ట్ అన్నిట్లో శాంక్షన్స్ వచ్చినాయి, ఒక్క రైల్వే డివిజన్ కూడా కావాలి అని మొన్న కోరడం జరిగింది. సో సీఎం గారు కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెడతారు, డెఫినెట్గా అది కూడా తీసుకొచ్చే దిశగా మేము ప్రయత్నిస్తున్నాము. అదే కాకుండా నేను ప్రత్యేకంగా ఏం కోరినాను అంటే వరంగల్ని ఒక టూరిజం హబ్గా, స్పిరిచువల్ హబ్గా కూడా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి అది ఒక ఎడ్యుకేషనల్ హబ్ ఉంది, ఇండస్ట్రియల్ హబ్ ఉంది, మనకి తర్వాత కోల్ మైన్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా ఒక రైల్వే స్టేషన్, ఇవన్నీ అన్ని విధాలుగా మనం డెవలప్ అవుతున్నాము. టూరిజం స్పాట్గా కూడా మనం డెవలప్ చేసుకోవాలి అని అడిగితే టూరిజం పాలసీలో తప్పకుండా దీన్ని కూడా చేరుస్తాను అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఎందుకు సాధ్యమవుతున్నాయి అంటే సీఎం రేవంత్ రెడ్డి గారి నిరంతర పర్యవేక్షణ.
తను ప్రతిసారి ఢిల్లీ వచ్చినప్పుడల్లా కూడా ఎంపీలందరినీ వెంట పెట్టుకొని మన జిల్లాకు కావాల్సినవి, రాష్ట్రానికి కావాల్సినవి ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా రిప్రజెంటేషన్స్ ఇస్తూ అడుగుతున్నారు. వీళ్ళు ఏదైతే 2005లో ఇచ్చినామో ఎప్పుడైనా ఒక రిప్రజెంటేషన్ అక్కడ ఇచ్చి వదిలేస్తే ఎవరు పట్టించుకోరు. ఒక కంటిన్యూస్ మానిటరింగ్ ఉండాలి, కంటిన్యూస్ ఫాలో అప్ ఉండాలి. అది వాళ్ళ వల్ల కాలేదు, వేరే పార్టీల వల్ల. కానీ ఇక్కడ ఒక సీఎం సొంతంగా నేను అన్నమాట నిలబెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో ఇన్నిసార్లు తిరుగుతూ ఇన్నిసార్లు ఇన్ని పథకాలు తీసుకురావడం, అందులో వరంగల్లో మనకి ఎన్నో పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా తీర్చడంలో సఫలమవుతున్నారు. ఇవన్నీ చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు నిందలు వేస్తున్నారు. రైతులను అక్కడక్కడ రెచ్చగొడుతున్నా కూడా మా ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా, అటు పరకాల ఎమ్మెల్యే, వర్ధన్నపేట ఎమ్మెల్యే ఇద్దరు కూడా రైతులను ఒప్పించి వాళ్ళకి మంచి జరుగుతుందన్న మాట ఇచ్చి ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ఏం అడ్డంకులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా త్వరలో పనులన్నీ ప్రారంభమవుతాయి. దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. ఇంకా మొన్న కూడా రైల్వే కాసిపేట రైల్వే బ్రిడ్జ్ కూడా దాని గురించి కూడా కొంచెం పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసుకోవాలి. ఇట్లా ప్రతిదీ మేము వెళ్ళినప్పుడల్లా వరంగల్కి ఏమైతే పెండింగ్ ఉన్నాయో, ఏమేమి కావాలో ప్రతిదీ అడుగుతున్నాము. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, ప్రతిదీ మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజులలో ఒక ఎయిర్పోర్టు, ఒక రైల్వేస్, ఒక ఇండస్ట్రీ, ఇట్లా ప్రతి సెక్టర్లో మనం ఇంప్రూవ్ అవుతున్నాం. కాబట్టి వరంగల్ దశ దిశ మారబోతుంది. ఇప్పుడు ఇంతకుముందు మా ఎమ్మెల్యే చెప్పినట్టు ఇది ఈ పనులు చేసినందుకు ఒక్క సంవత్సరం వచ్చే టర్మే కాదు, దాదాపు ఒక 20-30 ఏళ్ళు కూడా వరంగల్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించవచ్చు. ఎందుకంటే ఎన్నో ఏండ్ల కలలైనటువంటి ఇవన్నీ మనకు వస్తున్నాయి. రానున్న రోజులలో ఇంకో 2-3 సంవత్సరాలలో వరంగల్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని మీరు చూస్తారు. జర్నలిజంలో ఉన్న మీరందరూ కూడా ప్రజల మధ్యలో ఉంటున్నారు, జరుగుతున్న అభివృద్ధి పనులు చూస్తున్నారు కాబట్టి మీరే వాటికి సాక్ష్యం. సో రానున్న రోజులలో కూడా ఇంకా ఇంకా అభివృద్ధి పనులతోటి మీ ముందుకు వస్తాము. ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతున్నాము, పనులు చేసే వాళ్ళని గుర్తించండి. ఊరికనే మేము సాధించాం మేము సాధించామని చెప్పేటోళ్ళని నమ్మకండి అని నేను చెప్తున్నాను. ప్రతిదీ కూడా మనం అనుకున్నట్టు జరుగుతుంది. ఇంకా ఇంకా వరంగల్ చాలా అభివృద్ధి పదాన నడవడానికి మేమందరం కూడా ఇదే టీం వర్క్గా కొనసాగుతాము. మొన్న కూడా రైల్వే బోర్డు చైర్మన్ని కలవడం జరిగింది. ఇప్పుడు మేమందరం కూడా రానున్న మళ్ళీ బడ్జెట్ సెషన్లో అందరం కలిసికట్టుగా ఢిల్లీకి వెళ్ళి ఏవియేషన్ మినిస్టర్ గారిని, తర్వాత రైల్వే మినిస్టర్ గారిని, తర్వాత నితిన్ గడ్కరీ గారిని, రోడ్స్ మినిస్టర్ గారిని అందరినీ కలిసి మాకు కావాల్సిన గ్రీవెన్సెస్ కానీ మాకు కావాల్సినవి అన్నీ చెప్పుకుంటాము. అదే విధంగా రాష్ట్రంలో చూసుకున్నా కూడా ఒక సంవత్సరం పాటు ఏ ప్రభుత్వం చేయలేనటువంటి అభివృద్ధి పనులు చేశారు. దాదాపు 60,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తర్వాత మనకందరికీ తెలుసు కులగణన మీద కూడా బీసీల కోసం చేశారు. అది ఆల్మోస్ట్ 1931లో చేసిన కులగణన దాదాపు 90 ఏళ్ళ తర్వాత మళ్ళీ కేవలం రేవంత్ రెడ్డి గారు సీఎం గారు రిస్క్ తీసుకొని అందరి ముందుకు వచ్చి 51 రోజులు నిరంతరంగా వారికి ఆల్మోస్ట్ 1 లక్ష మంది వాలంటీర్స్ ఇవన్నీ చేయడం జరిగింది. అదే కాకుండా ఎస్సీ వర్గీకరణ ఏదైతే చాలా సంవత్సరాలు దాదాపు 30 ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉంది, సుప్రీంకోర్టు ఆదేశించగానే చేసిన మొట్టమొదటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇట్లా ప్రతి దాంట్లో కూడా దేనికి భయపడకుండా ముందడుగేస్తున్నటువంటి సీఎం గారిని, తర్వాత ఇక్కడున్న ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ మినిస్టర్లను కానీ నిరుత్సాహపరచడానికి లేనిపోని నిందలు వేస్తున్నటువంటి ప్రతిపక్షాలు గమ్మునుండాలి. ఇప్పుడు నేను ఒకటే కోరుతున్నాను కిషన్ రెడ్డి గారిని, పార్టీలకు అతీతంగా వరంగల్లో జరుగుతున్న ప్రతి అభివృద్ధి పనులని మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సహకరించి వరంగల్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందే దిశగా మీరు మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.